హాయ్ బడీస్, అందరూ ఎలా ఉన్నారు? మేము హైదరాబాద్ వచ్చేసాము. ఇక్కడ దసరా టైంలో సత్తుల బతుకమ్మ చేస్తున్నారు. ఇదైతే మా ఇంటి ముందు జరుగుతుంది. బతుకమ్మ అంటే వినడమే తప్పితే నేనైతే ఎప్పుడు డైరెక్ట్గా చూడలేదు. అందరూ బతుకమ్మని ఇంట్లో తయారు చేసుకొని తీసుకొచ్చి ఇలా మధ్యలో పెట్టి చుట్టూ తిరుగుతూ బతుకమ్మ డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ఒక్కొక్కరుగా వచ్చి యాడ్ అవుతున్నారు. బతుకమ్మ డ్యాన్స్ అయిపోయిన తర్వాత బతుకమ్మ తీసుకొచ్చి ఇలా వాటర్లో అయితే వేస్తున్నారు. బతుకమ్మను పూజించిన తర్వాత వాటర్లో తీసుకొచ్చి వదులుతున్నారు. మీలో తెలంగాణలో ఉన్న ఆంధ్ర వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అలానే మీ నేటివ్ ప్లేస్ ఏంటో కూడా కామెంట్ చేసేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.